నాయకత్వం, జై జనసేన. అదేవిధంగా ఈ రోజున
పాటించి మన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై.
బాధ్యతని ఏ రకంగా నిర్వర్తించాలి అని ఒక అర్థం వచ్చే విధంగా పదవి ఇచ్చిన దగ్గర నుంచి కూడా కష్టపడుతున్నటువంటి మా సోదరుడు నాగశ్రీను గారికి మనస్ఫూర్తిగా పార్టీ తరఫున, ఎందుకంటే చూస్తున్నాం దానికి ఒక ఉదాహరణగా చెప్తూ పార్టీ తరఫున మా శ్రీనికి ధన్యవాదాలు చెప్తూ, మీ ప్రాంతం గురించి తెలిసిన వ్యక్తి కాబట్టి రాజకీయాలు రాజకీయాలంటే ఈ మధ్యలో మనకు తెలుస్తుంది ఏంటంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడే చెప్పారు ఏ రకంగా మీ ఎమ్మెల్యే గారు దోసుకుంటున్నారు. ఆయన ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ ఎక్కడున్నాడు అంటే ఎప్పుడో కవి చెప్తారు మనకి, కవితకేది కాదు అనర్హం అని చెప్పేసి ఇది ఒక మాట విన్నట్టు గుర్తొస్తుంది. ఆ రకంగానే ఇవాళ వినుకొండ ప్రాంతంలో ఈ మీసాల మెలేసి తొడగొట్టే ఈ వ్యక్తికి దోసుకోవడానికి ఏది కూడా అడ్డంగా పాపం ఎందులో కొండ అలివిగానట్టుంది, లేకపోతే దాన్ని కూడా ఏదో రకంగా సొంతం చేసుకున్నాడేమో, దాన్ని చేసుకోవడానికి వీలుగాక దాని పక్కనే ఉన్నటువంటి నేను వస్తుంటే చూపించారు ఆ.
ఏర్పాటు చేసినటువంటి జనసేన సభలో జిల్లా పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారి సమక్షంలో నాగసీని రాయల్ గారు నియోజకవర్గ కన్వీనర్ ఆధ్వర్యంలో చేరికలు బ్రహ్మాండంగా జరిగినాయి. ఈ సందర్భంగా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారికి అలాగే నాగసీని రాయల్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మా ఇతర మహిళలకు, తెలుగింటి ఆడపడుచులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు పిలుపు అందుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వైసీపీ పార్టీ నుండి జనసేనలో చేరుతా ఉన్నారు. ముఖ్యంగా వినుకొండ నియోజకవర్గంలో జనసేన బలం నాలుగు రెట్లు పెరిగింది అతి తక్కువ సమయంలో. మీ జనసేన నాయకులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో రెండు సార్లు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించారు. మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నా, ఎంతో అండదండలు ఇచ్చి రెండు సార్లు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించిన మీ అందరికీ పేరు